అందరికీ నమస్కారము. mee peddamma. ఇగో నేను ఇవాళ ఏం కూర చేయబోతున్నానంటే కర్రీ, ఏం కర్రీ చేస్తున్నా అంటే ఇగో బ్రోకోలి. ఈ బ్రోకోలి వండుతున్నా. నా విధానము ఏ విధంగా వండుతున్నానో చూడండి, మీరు కూడా చేసుకొని తినండి. ఈడ ఇవి పండిస్తున్నారు. ఈ మా రైతును మెచ్చుకోవాలి. ఇవి ఎట్లా పండిస్తారు చూడు. ఒకప్పుడు హైదరాబాద్లోనే తెచ్చుకుందాం, ఇప్పుడు ఈడ కూడా పండిస్తున్నారు. ఈ రైతన్నకు మెచ్చుకోవాలి. అంటే మనకు తెలంగాణ ఫుడ్డు, మనకు తెలంగాణ రైతన్నను మెచ్చుకోవాలి. ఈడ ఇవి పండిస్తున్నారు. ఇగో తాజాది ఫ్రెష్ది బ్రోకోలి ఒక పోయి తెచ్చుకుందాం. ఇవి ఇప్పుడు ఈయనే పండిస్తాను. నేను ఏ విధంగా వండుతున్నానో వీటికి కావాల్సిన పదార్థాలు చూడండి, చూపిస్తా. ఇగో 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 సాజీరా పోసుకేసుకోవాలి. సాజీరా పోసుకేసుకోవాలి. ఇగో అటు తర్వాత మెంతెం కూర పోసుకేసుకోవాలి. అటు తర్వాత మళ్ళా ఇది ఉల్లి పొరక పోసుకేసుకోవాలి. ఉల్లి పొరక, మెంతెం కూర, సాజీరా పోసుకేసుకోవాలి. అటు తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కావాల్సిన పదార్థాలు ఇవి టమాటాలు, ఇగో మిరియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ, ఇగో కొంచెము సగం చెంచా మసాలా, అన్ని పట్టిన మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర లాస్ట్లో. ఇగో ఇది ఏ విధంగా కడగాలని అంటే మంచిగా నేను ఉప్పేసి కడుక్కున్నా. నీళ్ళలో కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకున్న రాళ్ళు ఉప్పు, ఇందులో కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఈ ఉడుకు నీళ్ళకెళ్ళి తీయాలి అంతే. ఇక దీని పాసెట్ కొంచెము ఉడుకు నీళ్ళల్లో పసుపు వేస్తాను. ఇగో ఇగో ఈ విధంగా ఉడుకు నీళ్ళల్లో మసిలిన ఈ నీళ్ళు, ఈ నీళ్ళల్లో ఒకసారి ఈ బ్రోకోలీని ఒకసారి ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా ఇగో ఇది వార్చుకోవాలి ఇక అంతే. ఇది ఈ ఉడుకు నీళ్ళ లేచిన ఈ విధంగా తీస్తాను. ఇగో ఈ విధంగా తీస్తాను. మసిలే నీళ్ళలో వేసిన ఇగో ఈ విధంగా తీస్తాను. ఇగో అన్నీ వచ్చినాయి.
గ్యాస్ బుట్టిస్తున్నా, అది బాండి పెట్టిన, ఇది బాండి పెట్టిన, నూనె పోస్తున్నా. ఇగో నూనె గరమైంది, సాజీర వేస్తున్నా, సాజీర. ఇగో ఉల్లికాడలు, ఉల్లికాడలు ఇప్పుడు దొరుకుతాయి. ఇగో ఉల్లికాడలు వేస్తాను, ఉల్లికాడలు. ఇగో మెంతెం కూర, మెంతెం కూర వేసిన. ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు వేసుకోగానే నాకు కొంచెము ఉప్పు వేసుకోవాలి అని నాకు చాలా ఉంటుంది. కొంచెం ఉప్పు మగ్గుతాయి అవి తొందరగా. అల్లం ఎల్లిగడ్డ ఒక సగం చెంచా. ఇగో బఠానీలు, ఇవి బఠానీలు, పచ్చి బఠానీలు. మగ్గినాయి ఉల్లిగడ్డలు. ఇగో మధ్య రకం మగ్గంగానే టమాటాలు వేసుకోవాలి. కూరలు వండుడు విధానము కలుపుట్లోనే ఉంటుందమ్మా. వెనకటోళ్ళు మంచిగా అన్నీ కూర్చుండి కలుపుతారు. నేను చూస్తుంటే మా నాయనమ్మను, మా నాయనమ్మను, మా నాయనమ్మ బాగా కూరలు చేస్తుండే. మా నాన్న కూడా, మా నాన్న దగ్గర కూడా ఇన్ని కూరలు నేర్చుకున్నమ్మా నేను. ఏది ఏ విధంగా వండాలంటే పచ్చి పులుసుతోని తలెడు అన్నం తినాలి బిడ్డ అని చెప్పు. పచ్చి పులుసుతోని తలెడు అన్నం ఏ విధంగా తింటారు అని నేను చిన్నగా ఉన్నప్పుడే ఊకే ఆలోచన చేస్తున్నమ్మా. మా నాన్న చెప్పిన విద్యలు అవి మాకు. పిల్లలకు చెప్పుండి మీరు కూడా, వంటలు రావాలి. వంటలు వస్తే మన వంట మనం చేసుకోవచ్చు. ఎక్కడన్నా పోతే తినచ్చు, సైమం లేకపోతే తినచ్చు, తినద్దు అని. కరివేపాకు తేవాలి అమ్మ. కరివేపాకు ఇగో ఒక్కొక్కటి యాదుండదమ్మా. 35 ఏళ్ళు అంకుల్కు వంట చేసి పెట్టినమ్మా పిల్లలను. అప్పుడు రిక్షా మీద పోదురు. పొద్దుగాల లేవగానే ఏ విధంగా వంట చేయాలన్నది ఆలోచన ఉండే. కమ్మగా చేస్తే పిల్లలు తింటారు, కమ్మగా చేస్తే నోట్లోకి పోతుందని ఆలోచన అమ్మ నాకు. ఎట్లా నేర్చుకోవాలి, ఏ విధంగా నేర్చుకోవాలి, మా నాన్న చెప్పేటోడు. ఈ విధంగా మా నాన్న దగ్గర కూడా కొన్ని నేర్చుకున్నా నేను. అందరు పోయిండ్రమ్మ ఇప్పుడు. వాళ్ళ గుర్తులు చేసుకుంటా మీకు పంచుకుంటాను నేను. ఈ విధంగా కలుపుకోవాలి బాగా. ఇగో అర చెంచా పసుపు. ఇంట్లో ఉంటుందమ్మా, పసుపు వేసి నీళ్ళల్లో ఉడకబెట్టినా కదా, ఇంట్లో ఉంటుంది. ఇంట్లో అర చెంచా వేసిన, ఇంట్లో అర చెంచా వేసిన, చెంచాడు అయింది. ధనియాల పొడి, ధనియాల పొడి చెంచా. మిరియాల పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర పొడి. ఇగో బ్రోకోలి వేస్తాన్నా ఇంట్లో, కడాయిలో వేస్తాన్నా, కడాయిలో.
మీద ఎసరు పెట్టుకుంటాను. ఎసరు, నాకు ఎసరు పెట్టుడు బాగా అలవాటు. చిన్నగా చేసిన గ్యాసు. ఈ ఎసరు ఇండ్లకు దిగుతుంది, నీళ్ళు వస్తాయి. కారం వేసిన కదా, ఒక్కసారి ఒక 5 నిమిషాలు ఎసరు పెట్టుకొని ఒక పెద్ద మంట చేసుకొని, కొంచెం మంట చేసుకొని సిమ్లో పెట్టి 5 నిమిషాలు అయితే అయిపోతుంది కూర రెడీ. ఇగో మూత తీస్తున్నా చూడండి. ఇగో ఎసరు పెట్టిన చూడు, ఎసరు పెట్టితే ఇగో ఈ నీళ్ళు ఈ విధంగా దిగుతాయి. ఇగో ఇగో ఎసరు ఇగో ఈ విధంగా దిగుతుంది. దీన్ని బాగా కలపద్దు, బాగా కలిపితే ఇరిగిపోతుందని భయం. ఇగో ఈ మిరియాల పొడి, మసాలా ఇవన్నీ పడ్డాయి కదా, తినేటోళ్ళు అయితే ఇట్లనే తినచ్చు. కారం ఇప్పుడు కారం వేయలేదు, మేమైతే ఇంత కారం వేసుకుంటాం కొంచెం. మీరు కారం వద్దు అని అనుకుంటే ఈ విధంగా కూడా తినచ్చు దీన్ని. కమ్మగా అయిపోయింది, కమ్మగా అయింది, వాసన వస్తుంది కూడా. ఏందా? ఇగో చెంచా కారం వేసుకుంటున్నాం మేము. జర కారం తింటామని చెప్పినా కదా, కొంచెం కారమే తింటాం మేము. మీరు కారం తినకపోతే కొంచెం వేసుకోండి, సగం చెంచా వేసుకోండి. ఒకసారి కలపాలి బాగా. కారం వేసినాం కదా, బాగా కలపాలి. బ్రోకోలి అయింది, కూర అయింది. ఇగో లాస్ట్ కొత్తిమీర వేస్తాను, కొత్తిమీర. ఇగో కొంచెము సిమ్లో పెట్టినా కొంచెం పెద్దగా చేసుకుంటాను మంట. కారము అన్ని పొల్లేసినాక లాస్ట్కి వేసుకున్న చూడు, ఎందుకంటే కారము తొందరగా ఉడుకుతుంది. కారము మాడితే కూరలు రుచి ఉండయి. కారం మాడనీయద్దు. కారం వేసినాక ఒక 5 నిమిషాలే, 5 నిమిషాలు, 10 నిమిషాలు దించేయాలి. ఇక కర్రీ అయిపోతుంది, ఈ దమ్ముకే అయిపోతుంది.
అయింది, కర్రీ అయింది. ఇగో, ఇగో అన్నంలో వేసి వడ్డించి చూపిస్తా మీకు అందరికీ. ఇగో నూనె వేరింది. నూనె వేరినాక అయినట్టు కర్రీ. ఆ నూనె ఏ కర్రీకైనా ఇట్లా నూనె తేరుతుంది, కర్రీ అయిపోతుంది అన్నట్టు. ఇగో ఇగో బ్రోకోలి అయింది, కూర కర్రీ అయింది, రెడీ అయింది. ఇగో దానికి కాంబినేషన్ పెరుగు పెట్టుకున్నా నేను. పెరుగు చట్నీ కూడా చేయొచ్చు కానీ చేయలే, ఖాళీ పెరుగు పెట్టుకున్నా. ఇగో తిని చూపిస్తా చూడండి, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇగో డాక్టర్లు దవాఖానాలకు పోతే కూరలు బాగా తినుండి అని చెప్తారు. బాగా చేసుకొని కూరలు దొరుకుతున్నాయి, కూరగాయలు బాగా తినుండి అని చెప్తారు. ఇగో ఈ విధంగా తినుండి. ఇగో ఇగో బాగున్నది, కమ్మగా. మిరియాల పొడి, ధనియాల పొడి, మసాలా మంచిగా ఉన్నది. కరివేపాకు, మెంతికూర, టమాటా ఇవన్నీ వేస్తే బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఈ బ్రోకోలీని ఈ విధంగా చేసుకొని నాకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి. ఉంటా మళ్ళా, మీ పెద్దమ్మ.